Everyone, welcome back to my channel. So నిన్న తెచ్చిన వెజిటేబుల్స్లో చెప్పాను కదా చాలా వెజిటేబుల్స్ ఉన్నాయని. సో దాంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము. ఏంటంటే క్యాప్సికమ్ అనమాట. అయితే ఈరోజు అసలు కర్రీ చేసేది నేను కాదనమాట, మా అక్క చేస్తుంది. చేయక చేయక చేస్తుంది. దాంతో మాత్రం ఇదొక తంట. ఏంటంటే ఇప్పుడు కర్రీ చేస్తాం కానీ చేస్తుంది కానీ తినడానికి మాత్రం కుదరదు. మా అక్క స్టైల్లో క్యాప్సికమ్ కర్రీ చెప్పి చూపిస్తాను. సో వెరైటీగా ఏంటంటే ఈ మధ్యన కుండలు కొన్నారనమాట మా ఇంట్లో. సో కుండలు ఆ మట్టి పాత్రలు ఉండటం వల్ల పొద్దాక అదే యూజ్ చేస్తున్నారు. ఫస్ట్లీ వచ్చేసి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అన్నీ వేయించేసుకోవాలి. అంటే మీడియం సైజులో వేయించుకోవాలి. మీకు ఎంత సైజుని బట్టి, అంటే ఎంతమంది ఉన్నారో వాళ్ళని బట్టి మీరు అలా కోసుకోండి ఆనియన్స్. అండ్ మీకు చాలామందికి క్యాప్సికమ్ తెలిసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మేమైతే మా ఇంట్లో ఇది సెకండ్ టైం అనమాట క్యాప్సికమ్ వండడం. తర్వాత ఉప్పు, పసుపు అండ్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కువే వేసాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే, ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువ మసాలా తింటారనమాట. అండ్ మీ ఇంట్లో ఎంతమంది మసాలాలు ఎక్కువగా తింటారు? అండ్ నెక్స్ట్ వచ్చేసి టమాటాలు. టమాటాలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి మగ్గాలి. మగ్గిన తర్వాత మామూలుగా క్యాప్సికమ్ వేసేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలు మేము దగ్గర దగ్గర ఒక మా ఇంట్లో సిక్స్ మెంబర్స్ వరకు కోసామన్నమాట. కోసిన తర్వాత అంటే ఎక్కువే కోసాము. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత కారం వేసుకోవాలి. ఎప్పుడైతే ఈ క్యాప్సికమ్ కర్రీని చూసిన తర్వాత నాకైతే కొంచెం డౌట్గానే ఉంది. కొత్తిమీర అనమాట. ఇదిగోండి చూడండి, మరి కర్రీ అయితే బాగానే ఉంది, నేను టేస్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తే like, share and subscribe to my channel. Tata.